నంద్యాల జిల్లా బనగానపల్లిలో ప్రైమ్ 9 2026 క్యాలెండర్ను మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఆవిష్కరించారు. ప్రైమ్ 9 నిజాలను నిర్భయంగా తెలియజేస్తుందన్నారు. ప్రజల్లో ప్రైమ్ 9కు మంచి గుర్తింపు ఉందన్నారు. ఇక ముందు ప్రజా సమస్యలపై ప్రైమ్ 9 పోరాటం చేయాలన్నారు కాటసాని రామిరెడ్డి. ప్రైమ్ 9 యాజమాన్యానికి, సిబ్బందికి ఆయన సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు.
ప్రైమ్ 9 ఛానల్ యొక్క క్యాలెండర్ను కూడా ఆవిష్కరణ చేయడం జరిగింది. నిజాలను నిర్భయంగా తెలియజేసే ఛానల్ ప్రైమ్ 9 ఛానల్. మరి ఇప్పటి వరకు ఎంతో మంచి గుర్తింపు కూడా ఈ ప్రైమ్ 9 ఛానల్ ప్రజల్లో గుర్తింపు పొందడం జరిగింది. ఇక ముందు కూడా ఇదే విధంగా కొనసాగి ప్రజల యొక్క సమస్యలు, ప్రజలు ఏ విధంగా కష్టాల్లో ఉన్నారో, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతి కార్యక్రమాలను ఎప్పటికప్పుడు బయటికి తీసి వాస్తవాలను ప్రజలకు తెలియజేయవలసిన బాధ్యత ఈ యొక్క ప్రింట్ మీడియా అయితేనేమి, ఎలక్ట్రానిక్ మీడియా చేతుల్లో ఉంది. కాబట్టి విలేకరులు కానీ యాజమాన్యం కానీ నిష్పక్షపాతంగా మరి ప్రజల యొక్క సమస్యలను తెలియజేయాలని చెప్పి మరి వారికి ఈ యొక్క సంక్రాంతి శుభాకాంక్షలు ప్రైమ్ 9 న్యూస్ యాజమాన్యం.